రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వ సృష్టిని నిర్మించిన గొప్ప దేవ, సర్వాధికారి, సర్వాంతర్యామి, సార్వభౌముడా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఉదయకాలం నుంచి ఈ క్షణము వరకు మమ్మల్ని క్షేమముగా కాచి కాపాడినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నీ వాక్యము చేత బలపరిచి నడిపిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, దినదినము మేము చేసే పనులలో ప్రయత్నాలలో మాకు తోడై నీ జ్ఞానము చొప్పున నడిపిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఈ సమయమున ప్రార్థిస్తున్నాము అంటే తండ్రి, మా బలము, మా జ్ఞానము, మా శక్తో కాదు యేసయ్య. మేము నిన్నటి వారమే, కానీ నీ కృప క్షేమములు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు తండ్రి. నీ కృపా క్షేమము వలనే మేము ఈ సమయమున మా కుటుంబముతో నీ నామములో ప్రార్థించగలుగుచున్నాం తండ్రి. గొప్ప దేవా, కీర్తనల గ్రంథం 84వ అధ్యాయము 5వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నీ వలన బలమునందు మనుషులు ధన్యులు. అవును యేసయ్య, మేము మనుషుల బలము మీద, నాయకుల బలము మీద, డబ్బు అనే బలము మీద ఆధారపడుతుంటాము. కానీ యేసయ్య, ఇవన్నీ ఏదో ఒక రోజు బలహీనపరుస్తాయి తండ్రి. నిత్యము నీ మీద ఆధారపడే వారిగా మేమున్నట్లయితే తండ్రి, ఎన్నటికీ బలహీనపడము. దేవా, ధన్యకరమైన జీవితము జీవిస్తాము యేసయ్య. మీరిచ్చే బలము పొందుకొని నీ బలము నీ జ్ఞానము చేత ఈ లోకంలో మేము జీవించగలము యేసయ్య. ఈ లోకంలో ఉన్న ప్రజలకు వెలుగుగా, ఒక మాదిరిగా, ఒక మార్గముగా మేము జీవించగలము తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. యేసయ్య, వారి ఆలోచనలను ఎరిగిన గొప్ప దేవుడవు తండ్రి, వారి హృదయాలను ఎరిగిన గొప్ప నాయకుడవు తండ్రి. దేవా, వారికి కావలసిన సమాధానమును మీ నామంలో దయచేయండి తండ్రి. వారు ఏ విషయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించారో వారి యొక్క ప్రతి అవసరతను మీ నామంలో తీర్చండి తండ్రి. వారి కోరికలను తీర్చమని ప్రార్థిస్తున్నాను. నీ చిత్తానుసారముగా ప్రభు వారు అడిగినట్లయితే వారికి సమాధానము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి.
తండ్రి, వర్షాకాలం సీజన్ కాబట్టి జలుబులు, తలనొప్పి, జ్వరాలతో ప్రభా, మలేరియా, డెంగ్యూ జ్వరాలతో బాధపడుతూ ఉంటారు గనుక యేసయ్య వారిని ముట్టండి, స్వస్థపరచండి. ఇంకా ఏ విధమైన అనారోగ్యాలతో ఉన్నారో యేసయ్య వారిని బాగు చేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న దేవా వారికి కావలసిన సమాధానమును దయచేయండి తండ్రి. గొప్ప దేవా, జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి సరి అయిన జాబ్ వచ్చేలాగున మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అలాగే పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి సాటి అయిన సహాయమును దయచేసి మీ నామంలో ఘనముగా వివాహము జరుగులాగున సహాయము చేయండి తండ్రి. గర్భఫలము లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. చక్కటి బహుమానాలను దయచేయండి దేవా. యవ్వనులను జ్ఞాపకం చేసుకోండి. యవ్వన ఇచ్చలకు లోను కాకుండా తండ్రి మీ అందు భయభక్తులు కలిగి ఆత్మీయతలో ఎదుగులాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అలాగే కుటుంబాల మధ్య గొడవలు కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. సమాధానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులను జ్ఞాపకం చేసుకోండి. మీ పరిచర్య మరింతగా విస్తరించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి తోడై నూతన సంవత్సరంను దయాకిరీటంగా అనుగ్రహించినందుకు వందనాలు స్తోత్రాలు. వారిని ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. దేవా యేసయ్య, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. తోడై ఉండండి, దీవించండి, ఆశీర్వదించండి. నాయకులకు ప్రభా తోడై ఉండమని తండ్రి, పడుకొని చుండగా తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ఇచ్చిన ప్రార్థన నీ పాదాల చెంత సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్.